మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ప్రస్తుత మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు సముద్రాల అజయ్. నేడు karimnagar నగరంలోని ఒక ప్రైవేట్ హోటల్లో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు సముద్రాల అజయ్, దుబ్బాసి చందులు మాట్లాడుతూ మానకొండూరు ఎమ్మెల్యేను మాజీ ఎమ్మెల్యే రసమయి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారని, ఇలా మాట్లాడితే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. రసమయి బాలకిషన్ నోరు అదుపులో పెట్టుకోవాలని, ఒక ఎమ్మెల్యేగా చేసి ఉండి కూడా పశువుల కాపరిలాగా మాట్లాడడం సిగ్గుచేటన్నారు. భవిష్యత్తులో మళ్లీ ఇలాంటి అవాకులు చేవాకులు మాట్లాడితే నియోజకవర్గంలో ఉరికించి కొడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సముద్రాల అజయ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గోష్కి శంకర్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుబ్బాసి చందు, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం karimnagar నియోజకవర్గం అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
రసమయి బాలకిషన్ గారు, మీరు మాట్లాడినటువంటి తీరు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ పైన మరి మీరు మాట్లాడినటువంటి తీరు చూస్తూ ఉంటే మరి మీరు చదువుకున్నారంటారు, పిహెచ్డి చేసినాను, నేను ఒక డాక్టర్ను అది అని చెప్పి మీరు ప్రజల్లో చెప్తా ఉన్నారు. కానీ మీ మాట తీరు పద్ధతి చూస్తూ ఉంటే మరి ఇవాళ రేపు కనీసం పశువుల కాసే వ్యక్తి అయినా కూడా భాష సరిగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి లోపల మరి మీరు ఒక భూతు పురాణం మాట్లాడుతూ ఉన్నారు. మరి సౌమ్యుడైనటువంటి కవ్వంపల్లి సత్యనారాయణను తను ఒక డాక్టరు, సౌమ్యుడు. వాస్తవంగా మరి కవ్వంపల్లి సత్యనారాయణను మీరు టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ నాయకుల పైన కాంగ్రెస్ కుటుంబం అంతా ఒక్కటే. కాంగ్రెస్ నాయకుల పైన కానీ కార్యకర్తల పైన కానీ మీరు మాట్లాడితే ఖబర్దారు చెప్తా ఉన్నాం. రసమయి గారు, మీరు ఇదే మానకొండూరు కాన్స్టిట్యున్సీలో మరి ఉరికిచుడు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రసమయి బాలకిషన్ గారు మాట్లాడిన భూత పురాణాల గురించి రసమయి గారు ఖబర్దార్, మీరు ఇలాంటి మాటలు కానీ ఇలాంటి వాక్యాలు పలకరాదు. ఒక పార్టీలో ఉండి కూడా మీరు అవతల వ్యక్తి మీ మీ కాన్స్టిట్యున్సీ మన కులమైన వ్యక్తిమైన ఇలాంటి మాటలు భూత పురాణాలు మాట్లాడు అది పద్ధతి కాదు. అలాంటి పద్ధతిని మార్చుకోవాలి. లేకపోతే కాంగ్రెస్ ప్ర కాంగ్రెస్ ప్రభుత్వంలో మిమ్మల్ని ఉరికించుకుంటా కొట్టుడు అవుతుంది రాష్ట్రం అంతా అని తెలియజెప్తున్నాము.